సిరి సంపదలతో అత్తగారింట్లో ఆనందంగా ఉంటుంది. పుట్టింటి వాళ్ళు చాలా బాధపడుతూ ఒకరోజు వాళ్ళ తమ్ముడిని వెళ్ళి అక్క దగ్గరికి ఏమన్నా తీసుకురా అని పంపించిద్ది. అలా తరచూ మూడు సార్లు వెళ్తాడు. ఒకసారి చెప్పులు, ఒకసారి కర్ర, ఒకసారి గుమ్మడికాయ, వాటిల్లో వజ్రాలు పోసి ఇచ్చి పంపించిద్ది. అవి ఇంటికి చేరకుండా మధ్యలోనే ఆగిపోతాయి. అమ్మాయి సాయం చేస్తుంది మనకు అందట్లేదు అనుకునిద్ది. అమ్మ నేనేమి ఇచ్చినా ఇంటికి చేరట్లేదు అనుకునిద్ది కూతురు. ఎలాగైనా ఇలా బాధను తొలగించాలని అమ్మని ఇంటికి పిలిపించిద్ది. మార్గశిర గురువారం పూజ చేసుకుందామమ్మా, నువ్వు ఈ వారము పొద్దున్నే ఏమి తినమాకని చెప్పిద్ది. కానీ ఆమె ఒక వారం అనుకోకుండా పిల్లలకి తలంటేటప్పుడు నూనె తలకబెట్టుకునిద్ది. రెండో వారము పిల్లలకు అన్నం పెడుతూ ఒక ముద్ద తింటది. మూడో వారము ఎంగిలి అరటిపండు తింటది. అలా మూడు వారాలు అయిపోతాయి. నాలుగో వారము అమ్మని ఎలాగైనా సరే పూజ చేపించాలని పూజ చేపించిన అమ్మవారు వరం ఇవ్వదు, ఎందుకంటే చీపిరితో కొట్టినందుకు. మళ్ళీ వారం చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందిద్ది. ఇది మార్గశిర గురువారం పూజ.